ఈ నెల ఇరవై ఆరవ తేదీ అనంతపురంలో జరిగే కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభను విజయవంతం చేయాలంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మాజీ పిసిసి అధ్యక్షులు శైలజానాథ్ పిలుపునిచ్చారు. స్థానిక ఆర్బీ బంగ్లాలో ఏర్పాటు చేసిన పత్రిక సమావేశంలో శైలజానాథ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సభ అనంతపురం నుండి ప్రారంభం అవుతుందని, ఈ కార్యక్రమానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఏపీసీసీ వైఎస్ షర్మిలరెడ్డి మరియు సీనియర్ నాయకులు పాల్గొంటారని తెలిపారు. అనంతపురంలో జరిగే కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో దేశవ్యాప్త కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోను మల్లికార్జున ఖర్గే రిలీజ్ చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో లక్షలాదిగా ప్రజలు పాల్గొనబోతున్నారని తెలియజేశారు.
ఉందనే వార్తలు మాకు వస్తూ ఉన్నాయి. అత్యంత కీలకమైన ఎన్నికల అంశాన్ని, అట్లాగే భారతదేశం సంబంధించి రాజకీయ అంశాన్ని కూడా అక్కడ ప్రకటిస్తారని తెలుస్తూ ఉంది. ఈ రోజున్న పరిస్థితుల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉన్న ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల ఏదో పబ్బం గడుపుకునే పరిస్థితి తప్పనిస్తే దాన్ని ఏదో రాష్ట్రం గురించి కానీ, రాష్ట్ర ప్రజల గురించి కానీ, రాష్ట్ర ప్రజల అభివృద్ధి గురించి కానీ, వాళ్ళ జీవితం గురించి కానీ మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఆఖరికి కేవలం వాళ్ళ పార్టీలు, వాళ్ళ పార్టీల గొప్పతనాలు, వాళ్ళ వీరాలాపాలు తప్ప నాకేం కనపడడం లేదు. కనుక సామాన్య మానవుడు, సగటు మానవుడు అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నాడు. వారి గురించి, వారి వారి యొక్క భవిష్యత్తు గురించి చర్చించడానికి, అట్లాగే భవిష్యత్తు గురించి భరోసా ఇవ్వడానికి ఆ కార్యక్రమం జరగబోతూ ఉంది. అట్లాగే రాయలసీమ ప్రాంతం, అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా రోజు రోజుకి వర్షాభావ పరిస్థితుల వల్ల, కరువు వల్ల రోజు రోజు కుంగిపోయే పరిస్థితి చూస్తూ ఉన్నాం. దానికి ఉన్న పరిష్కారం ఏది, దాన్ని కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పబోతా ఉంది అని అనేక అంశాలను కూడా మాట్లాడబోతా ఉన్నారు. మీ అందరినీ కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రజాస్వామ్యవాదులు, ఈ జిల్లా, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోరుకునే వాళ్ళు, దేశంలో సామరస్యం, అందరి పట్ల పరస్పర గౌరవం ఉండాలని అనుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు హాజరు కోరుతా ఉన్నాం. ఏ సభకైతే మా నాయకురాలు వైఎస్ షర్మిలమ్మ గారు హాజరవుతున్నారు, ఏ సభకైతే అఖిల భారత అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు హాజరవుతున్నారు, ఆ సభలో అనేక మంది సీనియర్ నాయకులు పాల్గొంటారు. పెద్దలు రఘువీరారెడ్డి గారు, అట్లాగే పల్లంరాజు గారు, మాణిక్యం ఠాగూర్ గారు మన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్, వారితో పాటుగా దాదాపు అందరూ కూడా గిడుగు రుద్రరాజు గారు, ప్రతి ఒక్క సీనియర్ నాయకులు పాల్గొంటారు. ఆ కార్యక్రమాన్ని, ఆ మహాసభని ఇరవై ఆరవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు మొదలయ్యే ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతా ఉన్నాం. ANANTAPUR అభివృద్ధి కోసం మేనిఫెస్టో కమిటీ మేనిఫెస్టో తయారు చేస్తూ ఉంది. ఈ దేశం మొత్తం మీద కూడా ఇంపాక్ట్ చేయబోయే వాగ్దానాలని అక్కడి నుంచి చేయబోతుందని మాకు వార్త ఉంది. సో ప్రధానమైన ఎన్నికల అంశాలని అక్కడ మొదలు పెడతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల దాదాపు ఎన్నికలకి మొదలుపెట్టే మహాసభగా ఇది ఉంటుంది. ఆఖరికి శంఖారావం అనే పని చెప్పినప్పుడు స్టార్టింగ్ పాయింట్గా ఉంటుంది. కాబట్టి ఆ సభకు అందరూ రండి. అసలు ఈ రోజున ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు లేకుండా పోయారు. రాజకీయాలు కులాల స్థాయి నుంచి కుటుంబాల స్థాయికి చేరిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. కోట్లాది మంది జనాలు ఆఖరికి నిశ్చేష్ట చూసే పరిస్థితి చూస్తూ ఉన్నాం. దీనంతా కూడా మాట్లాడుకోవాలి. అప్పులు తెచ్చినాం చేసినాం అనే మాట పదకొండు లక్షలు పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పు అంటే అసలు ఊహించడానికి కూడా కష్టంగా ఉన్న పరిస్థితి. పైన దాదాపు పైన దాదాపు రెండు కోట్ల రెండు కోట్ల కోట్ల అప్పులు లెక్క సున్నలేసి సున్నలేసుకోవడం కూడా కష్టమే మనలాంటి వాళ్ళకి చేరుకుంటాం తప్ప అక్కడ ఇక్కడ ఆల్రెడీ పదకొండు లక్షల కోట్లకి అయిపోయింది. యాభై మేము దిగిపోయినప్పుడు యాభై నాలుగు అరవై వేలకు లక్ష రూపాయలు లక్ష కోట్ల లోపల అప్పులు ఉన్నాయి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి. ఆస్తులు అప్పులు లెక్కేసినప్పుడు ఆ అప్పుల కంటే ఆస్తులే ఎక్కువ ఉన్న పరిస్థితి ప్రభుత్వానికి ఈరోజు ఆ పరిస్థితి లేదు. అనేక అంశాలు అందరూ కొట్టి మాటలే మాట్లాడు. ఉదాహరణకి విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వకపోతే మీరు అడుగు పెట్టద్దండి.